ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. అయితే బాబా రివైజ్ కోర్స్ గురించి చెప్తున్నారు కదా, దాని గురించి పార్ట్ 3 అన్నమాట ఈరోజు. బాబా ఏం చెప్తున్నారో మహావాక్యాలు తెలుసుకుందాము. ఒక ప్రశ్న అడిగారు, ఇప్పుడు బాప్దాదా వేరే తనువులకు వస్తున్నారు కదా, సాకార రూపంలో వాణి చెప్తున్నట్లు ఇప్పుడు ఎందుకు చెప్పటం లేదు అని పిల్లల ప్రశ్నలు. అలాగే మురళి చెప్పలేరా? మళ్ళీ సాకారంలోకి వచ్చి అలాగే మురళి చెప్పలేరా అని పిల్లలు బాబాను అడగడం జరిగిందనమాట. భాష ఎందుకు మారింది? పద్ధతి ఎందుకు మారింది? ఇటువంటి ప్రశ్నలు చాలా మందికి వస్తున్నాయి. మీరు ఉపన్యాసం చెప్పగలుగుతున్నప్పుడు బాప్దాదాకి ఏ తను ద్వారా అయినా మురళి చెప్పటం కష్టమా? కానీ ఎందుకు చెప్పటం లేదు? ఇలా నలుగురు తమ ఆలోచనలు చెప్పారు. ఏ తను ద్వారా చదివించే పాత్ర ఉందో ఆ చదువు యొక్క కోర్సు పూర్తయిపోయింది. ఇప్పుడు మరల చదువు చదివించడానికి రావటం లేదు. అది కోర్సు, ఆ కోర్సు ఆ తను ద్వారా పాత్ర పూర్తయిపోయింది. ఇప్పుడు కలుసుకోవడానికి వస్తున్నారు, మరి పిల్లల్ని సంతోషపరచడానికి వస్తున్నారు. ముఖ్య విషయాలు ఏమిటి? అశరీరి అవ్వాలి. బాబా ఏంటి సంతోషపరచడానికి వస్తున్నారు, కోర్స్ అయితే అయిపోయింది. పిల్లల కోసం నేను మళ్ళీ గుల్జార్ దాది శరీరంలోకి రావాల్సి వచ్చింది. అయితే ముఖ్యంగా ఇప్పుడు మీరు చేయవలసింది ఏంటి అంటే అశరీరిగా అవ్వాలి అని. బాబా కర్మాతీతంగా అయ్యి ఏం చేశారు? ఒక్క సెకండ్లో పక్షి అయ్యి ఎగిరిపోయారు. కనుక సాకార శరీరంతో ఒక్క సెకండ్లో ఎగిరిపోయారు కదా. ఇప్పుడు చదువు పూర్తయిపోయింది. ఇక ఒక కార్యం మిగిలి ఉంది, వెంట తీసుకువెళ్ళే కార్యము. పిల్లల్ని వెంట తీసుకెళ్లే కార్యము ఒకటి మిగిలి ఉంది. చదువు అయితే పూర్తి అయిపోయింది. రివైజ్ అయితే మీరు చేసుకొని ఎంత ఉత్సాహ ఉల్లాసాలతో ఈ కోర్స్ పూర్తి చేస్తారో, అంతిమ సమయంలో పాస్ అవుతారో అది మీలోనే ఉంది. నేను అయితే వతంలోనే ఉండే సేవ చేస్తున్నాను, చూస్తున్నాను ఏ పిల్లలు ఎలా సేవ చేస్తున్నారా అని.
ఇక ఒక కార్యం మిగిలి ఉంది, వెంట తీసుకువెళ్ళే కార్యము. అందువలన ఇప్పుడు కేవలం కలుసుకోవడానికి, అవ్యక్త శిక్షణల ద్వారా సంతోషపరచడానికి మరియు ఎగిరింపు చేయడానికి వస్తున్నాను. చదువు యొక్క పాయింట్స్, చదువు యొక్క రూపం ఇప్పుడు నడవదు. ఇప్పుడు కోర్సు రివైజ్ అవుతుంది, కానీ ఎంత సమయంలో రివైజ్ చేస్తారు? ఇప్పుడు కోర్సు అయితే బాబా చదివించారు కదా, శిక్షణ ఇచ్చేసారు కదా, అది ఇప్పుడు రివైజ్ అవుతుంది. ఈ రివైజ్ ఎంత సమయం మీరు చేస్తారో అని అడుగుతున్నారు బాబా. ఎంతవరకు కోర్సు పూర్తయింది, ఇప్పుడు ఎంతవరకు రివైజ్ కోర్స్ అయ్యింది అని అందరూ నిర్ణయించుకోవాలి. ఎంత సమయం ఇప్పుడు కావాలి కోర్సు పూర్తి అవడానికి? బాబా అడుగుతున్నారు, ఇప్పుడు మీకు ఎంత సమయం కావాలి అని. అయితే రివైజ్ కోర్స్ అయ్యిందని అందరూ నిర్ణయించుకోవాలి. ఎంత సమయం ఇప్పుడు కావాలి? సాకార బాబా యొక్క ప్రతి కర్మ, ప్రతి స్థితిలో మిమ్మల్ని పోల్చుకుంటూ, ఆయనవి చూస్తూ, లక్ష్యం పెట్టుకుంటూ మిమ్మల్ని చూసుకుంటే ఎంతవరకు చేశారో తెలుస్తుంది కదా. బ్రహ్మబాబా లక్ష్యం చెప్పాను, ఎలా మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలో చెప్పాను. తర్వాత రెండో ప్రశ్న ఇస్తున్నారు, ఇప్పుడు మీ హోంవర్క్ నడుస్తుంది. లక్ష్యం చెప్పాను, ఎలా మిమ్మల్ని మీరు ఎలా పరిశీలించుకోవాలో చెప్పాను. ఇప్పుడు రెండోది చెప్తున్నాను, ఏంటి మీకు హోంవర్క్ ఇచ్చాను కదా, దానిలో విశేషంగా ఇదే ధ్యాస ఇప్పిస్తున్నారు, ఈ పాత్ర జరగవలసినదే జరిగింది అని. సాకార బాబాని అవ్యక్తం ఎందుకు చేశారో దీనిలో కూడా చాలా గుహ రహస్యం ఉంది. దీని లోతుల్లోకి వెళ్ళాలి అంటున్నారు బాబా. సాకార బాబాని అవ్యక్తం ఎందుకు చేశారో దీనిలో కూడా చాలా గుహ రహస్యం ఉంది. దీని లోతుల్లోకి వెళ్ళాలి. సాగర్ని ఆలల్లో స్నానం చేయటం కాదు, సాగరపు లోతులకి వెళ్ళాలి, రత్నాలు తెచ్చుకొని రావాలి అంటున్నారు బాబా. సాగర్నాలలో స్నానం చేయటం కాదు, జ్ఞాన స్నానం చేయటం కాదు, జ్ఞాన లోతుల్లోకి వెళ్ళి జ్ఞానరత్నాలు తీసుకొని రావాలి అంటున్నారు బాబా. మనకి మురళి ఏ ఉద్దేశంతో చెప్తున్నారు, ఏ పాయింట్స్ దేనికి అది మనం ఆ పాయింట్ లోతుల్లోకి వెళ్ళాలి అంటున్నారు బాబా. ఆ లోతుల్లోకి వెళ్ళి ఆ గుహ రహస్యాలు తెలుసుకోవాలి, ఆ జ్ఞానరత్నాలను తీసుకురావాలి అని ఆయన చెప్తున్నారనమాట.
ఇవన్నీ మనము అవ్యక్త స్థితిలో ఉంటేనే ఆయన ఈ పాయింట్స్ ఏ ఉద్దేశంతో ఏం చెప్తున్నారు అనేది మనకి మన బుద్ధికి టచ్ అవుతూ ఉంటుంది. ఆత్మని స్థితిలో ఉండి చదివితే అప్పుడు బాబా యొక్క మురళి మనకి అర్థమవుతుంది. అయితే దీనిలో ఏదో గుహ రహస్యం ఉంది అని ఆలోచించాలి. రహస్యం లేకుండా ఏది జరగదు. మంచిది. ఇప్పుడు సమయం అయిపోయింది అని బాబా అంటున్నారు. అంతే కదా, బాబా అవ్యక్తమైపోయారు, చదువు పూర్తయిపోయింది. ఏదైనా జరిగిందంటే ఏదో కారణం లేకుండా, ఏ రహస్యం లేకుండా జరగదు కదా. ఇప్పుడు సమయం అయితే అయిపోయింది అని బాబా అయితే మాత్రం చెప్తున్నారు. మీరు మాత్రం ఈ రివైజ్ చేస్తూ ముందుకు వెళ్ళిపోవాలి, పాస్ విత్ ఆనర్గా తయారైపోవాలని అంటున్నారు. నంబర్ 1గా తయారైపోవాలని బాబా అయితే చెప్తున్నారు. అచ్చా, ఓం శాంతి.